ఒక్కసారి క్లాప్స్ అయితే కొడదాము. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ వీడియో. ఎందుకంటే నేను టూ ఫొటోస్ అయితే నేను పెట్టాను కదండి, మంజుల మేడము అలానే పూర్ణిమ గారు, వీళ్ళిద్దరి గురించి ఈరోజు ఒక వీడియో ఉందండి యూట్యూబ్లో. మీరు ఎవరైనా వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. ఎందుకంటే నాకు మంజుల మేడం అయితే తెలుసండి. మంజుల మేడము ఫెర్నాండైజ్ హాస్పిటల్లో ఆమె గైనకాలజిస్టు. మీరు గమనిస్తే సమంత గారు ఉన్నారు కదా, సమంత గారి ఇంటర్వ్యూస్లో చాలా చోట్లయితే మంజుల మేడం ఉన్నారు. సో నేను ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నానంటే యాజ్ ఎ మెడికల్ స్టూడెంట్, అంటే నాకు మెడికల్ డాక్టర్స్, స్టాఫ్, ఇంకా టెక్నీషియన్స్ వీళ్ళల్లో మనం కూడా ఆ దానికి సంబంధించిన వాళ్ళం కాబట్టి మనం ఇంత కాన్ఫిడెంట్గా అయితే మాట్లాడుతున్నాము. ఈరోజైతే నాకు చప్పట్లు గట్టిగా కొట్టాలి మీరు కూడా. ఒక అవేర్నెస్ అనేది మనకి కల్పించటానికి పూర్ణిమ మేడం అయితే మంచి మేడంని సెలెక్ట్ చేసుకున్నారనే చెప్పొచ్చు. సో హాయ్ అండి, నేను వచ్చేసి సుజాతని. మన ఛానల్ Krish creations telugu. తెలుగుకు సంబంధించిన అన్ని వ్లాగ్స్ కూడా మన ఛానల్లో అయితే ఉంటాయి. ఇప్పుడు మనకి యూట్యూబ్ మొత్తం కూడా షేక్ చేస్తూ, యూట్యూబ్లో ఒక అవేర్నెస్ని మనకి కలిగిస్తూ, యూట్యూబ్లో అంత రాంగ్ చేస్తున్నారు వీళ్ళు, అక్రమంగా డాక్టర్ అని చెప్పుకుంటూ డాక్టర్స్ని అంటే అంతే కదా, డాక్టర్ కాకపోయినా కానీ డాక్టర్కున్న వాల్యూ అనేది వీళ్ళు తీసేస్తున్నారు ఇలాంటి వాళ్ళ వలన. సో మనందరికీ తెలిసిందేనండి, మనకి ఎవరైతే స్పార్కిల్ వెనిలా గారు ఉన్నారో ఆమె డాక్టరేట్ ఫేక్ అని, అలానే హెచ్కే పర్మనెంట్ ఈమె హరితన హరినేనో ఎవరో ఆమె పేరు కూడా నాకు తెలీదు, ఆమె డాక్టర్ అని పెట్టుకుంటూ ప్రజల్ని చీట్ చేస్తూ, ప్రజల్ని మోసం చేస్తూ, కాస్మోటిక్స్ గురించి వీటి గురించి వాళ్ళకి అవగాహన లేకపోవటం పక్కన పెడితే, ఇంకా వెనిలా గారి గురించి చెప్పాలంటే ఆమె ఆమె పేరు ముందు డాక్టర్ వెనిలా, డాక్టర్ అనేది ఎంత ఫేకు, ఆమె ఎక్కడి నుంచి ఆ డాక్టరేట్ అనేది ఆ మనీ ఇచ్చి తీసుకుంది, ఆ ఇచ్చిన ఆ ఏదైతే అసోసియేషన్ ఉందో అది ఇప్పుడు లేదని చెప్పటం, ఇవన్నీ కూడా మన సోషల్ మీడియా వాళ్ళకి ఆల్రెడీ బయట పెడుతున్నారండి ప్రూఫ్తో సహా. కొంతమంది యూట్యూబర్స్, కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ వచ్చి బయటకు వచ్చి వీళ్ళ గుట్టు రట్టయితే చేస్తున్నారు. అలానే వీళ్ళకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో నార్మల్ పీపుల్ కాదండి, ఓన్లీ ఈ టీవీ యాంకర్స్ టీవీ యాంకర్స్ ఉంటారు కదా, టీవీ యాంకర్స్, అలానే ఇన్స్టాగ్రామ్లో మనకి ఎక్కువ ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే అమృత పనాయి, గీతా రాయలు, అలానే మనకి ఎవరు ఇంకా ఈమె బేబక్క, ఈమె బే బేబక్కన ఎవరు ఆమె ఆమె పేరుంది కదా ఒక ఒక ఆమె ఆమె కానీ మరి ఆమె ఎవరంటే వీళ్ళు వీళ్ళందరూ చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదండి. స్పార్కిల్కి వచ్చేసి మంజుల, ఆమె లాస్య మంజుల గారు, అలానే మనకి ఒక పెద్ద ఆవిడ లావోట ఆవిడ ఉండేది కదా శ్రీవాణి గారు, ఇంకా ఎవరెవరు ఉన్నారు చాలా మంది కూడా వీళ్ళు వెళ్ళేసి స్పార్కిల్లో మేము బరువు తగ్గాము అనేసి అని అన్నారు కదా. అంటే మన నేను చేసే వీడియో ఏంటండి డైట్కి సంబంధించింది దానికే తప్ప వేరే పర్సనల్స్ వాళ్ళ పర్సనల్స్ మనకు అవసరం లేదండి. వీళ్ళు ప్రమోట్ చేస్తూ వస్తున్నారు కాబట్టి మేము మాట్లాడుతున్నామే తప్ప ఇంకా మనకి ఇంకా చాలామంది కూడా మనకి జ్యోతక్క, మెయిన్ జ్యోతక్క అనమాట, ఇనాగ్రేట్ చేసిన జ్యోతక్క, వీళ్ళందరూ కూడా మనకి ఇక్కడ హెచ్కే పర్మనెంట్ క్లినిక్ వెళ్ళి ఓపెన్ చేయటము, వాళ్ళని ఎంకరేజ్ చేయటము, ట్రీట్మెంట్ బాగుందని రీసెంట్గా కొంతమంది యూట్యూబర్స్ ఇన్ఫ్లుయెన్సర్ వీడియోస్ చేస్తుంటే మనం ఎవరు ఈ ముందు గీతూ రాయల్ ఉన్నారు కదా, ఆమె హెచ్కే పర్మనెంట్ చాలా బెస్ట్ ఉంది అని ఆమె మెసేజ్ పెట్టటం, ఇవన్నీ కూడా బయటకు వస్తే అసలు మొత్తం రంగు అంతా బయటపడిపోయిందండి వీళ్ళు ఈ దొంగ ఫేక్ సర్టిఫికెట్లని. ఇంకా మనకి ఈమె స్పార్కిల్ ఆమె వస్తే ఆమె ఫాస్ట్ ఏంటనేది చాలామంది కూడా బయట పెట్టడం జరిగింది. సో ఆమెకి డాక్టరేట్ లేదు, ఆమె డై డైటిషను కాదు, న్యూట్రిషను కాదు, డాక్టరు కాదు, కానీ ఆమెకి పెద్ద క్లినిక్ ఉంది. సో ఆమె వచ్చేసి మనకి మేకప్ కూడా ఉండిద్ది అనుకుంటా, అంటే మేకప్కి సంబంధించిన క్లినిక్ కూడా ఉండిద్ది అనుకుంటా, మనకు తెలీదు. స్పార్కిల్ అని ఉంటుంది కదా. సో ఈమె డైట్లు చెప్తూ డైట్లు ఆమె దగ్గరికి మేము బరువు తగ్గేమనేసి వెళ్ళటము, ఎవరైతే టీవీ యాంకర్స్ ఇందాక నేను పేర్లు చెప్పిన కొంతమంది మీరు చూడండి, ఎందుకంటే వాళ్ళు వెళ్ళారు కాబట్టి చెప్తున్నాము, అంతే తప్ప వేరే ఏం లేదండి. మేము చూసే వాళ్ళమే, ఎందుకంటే ఆమె డైట్ కరెక్ట్ కాదని మాకు అప్పుడే తెలుసు. సో ఆమెకి అంటే ఆమె ప్రొఫెషన్ ఏంటి, ఆమె ఏమిటి డిగ్రీ అనేది మాకు అప్పుడు తెలియదు. బట్ ఈమె డైట్ కరెక్ట్ కాదని ఇప్పుడే కాదండి, త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా కొన్ని వీడియోస్ అనేది మేము చూసాము. ఆమె డైట్ గురించి మేము ఎప్పుడు కూడా కాన్సన్ట్రేషన్, మనకేం అవసరం, మనకు మనం వెళ్ళము, మనకు తెలుసు ఆమె డైట్ కరెక్ట్ కాదు అని. సో ఇప్పుడు మొత్తం అయితే బయట బయటకు వచ్చేసింది. ఇంకా మనకి ఈ హెచ్కే పర్మనెంట్ బాబోయ్ అసలు అబ్బా ఎందుకమ్మా డాక్టర్స్ పరువు తీస్తున్నారు వీళ్ళు. అసలు ఒక డాక్టర్ అంటే ఒక ఫోర్ ఇయర్స్ ఎంబీబీఎస్ చేసి, తర్వాత హౌస్ సర్జన్ చేసి, తర్వాత పీజీలు చేసి, తర్వాత వాళ్ళు జూనియర్ డాక్టర్గా ఉండి వాళ్ళు డే అండ్ నైట్లు డ్యూటీలు చేస్తూ, మే ఎందుకంటే మేము వాళ్ళతో కలిసి పని చేస్తాం కదా. ఇప్పుడు డాక్టర్స్ సిస్టర్స్ వీళ్ళే ఉంటారు డే అండ్ నైట్ పేషెంట్స్ దగ్గర. సో వాళ్ళు వాళ్ళు డాక్టర్ అయితే మేము సిస్టర్స్, సో అందువల్ల మేము చెప్తున్నాము. సో వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఎన్ని ఇప్పుడు ఎనగానే వచ్చి మన డాక్టర్ చదవగానే వెళ్ళేసేసి టేబుల్ మీద మనిషిని పెట్టి సిజేరియన్ చేయరండి. వాళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటేనో వాళ్ళు అలా చేయగలరు. కానీ ఇవేమీ లేకుండా హెచ్కే పర్మనెంట్ అసలు నేను వాస్తవంగా చెప్తే ఆమె డాక్టర్ లాగా కూడా ఉండదండి. ఆమె చిన్న చిన్న ఏజ్ లాగా ఉండిద్ది. ఆ ఏజ్లో ఒక డాక్టర్ అంటే వాళ్ళు రా మా ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ తర్వాత వాళ్ళు రాస్తారు, వాళ్ళు ఎంబీబీఎస్ చేస్తారు, పీజీలు చేస్తారు, హౌస్ సర్జన్స్ చేస్తారు, తర్వాత వాళ్ళు ఒక స్పెషలైజేషన్ తీసుకుంటారు, దానికోసం చేస్తారు, దాని తర్వాత ట్రైన్ అవుతారు, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ సంపాదించుకుంటారు. ఒక పది దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు వీళ్ళ జర్నీ ఉండిద్దండి. కానీ వీళ్ళు హెచ్కే పర్మనెంట్ వాళ్ళు సింపుల్గా ఒక డాక్టరేట్ని పెట్టుకొని ఈమె వచ్చే వాళ్ళందరికీ ఇప్పుడు చెప్పాను కదా, సోకాల్ సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ వెళ్ళే వాళ్ళని ఏమనాలండి అసలు? వీళ్ళని బిగ్ బాస్లో ఉన్న వాళ్ళని బిగ్ బాస్లో మనం ఓట్లు వేసి బిగ్ బాస్లో వాళ్ళని గెలిపించి బిగ్ బాస్లో వీళ్ళు తోపులు తురుములని మనం ఓటే లేదండి. నేను వేసాను, పల్లవి ప్రశాంత్కే వేసాను నేను. కానీ పల్లవి ప్రశాంత్ ఎన్ని అంటే చా నేను ఎందుకు ఓటేసానా అని నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నానండి. నేను ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి కూడా పెద్దగా వీళ్ళందరి మీద ఉండదండి. ఎందుకంటే వాళ్ళెవరు వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళు వచ్చి మనకు పెట్టింది లేదు, మనం చూస్తేనే ఇంకా వాళ్ళ సీరియల్ అనేది సినిమాలు అనేది ముందుకు వెళ్తాయి అంతే తప్ప వాళ్ళు మనకొచ్చి ఏం చేసేది లేదు. ఇప్పుడు మనం వాళ్ళు మనం కష్టపడి టీవీలో మనం చూసి సీరియల్స్లో మనం చూస్తే వాళ్ళు పైకి వెళ్ళిపోయి వాళ్ళు లక్షల లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇలానే ప్రజల్ని పక్కదారి పట్టిస్తున్నారు కదా. సో ఇలాంటి సోకాల్ సెలబ్రిటీస్ కాదండి, వాళ్ళు సెలబ్రిటీస్ అనేవాళ్ళు ఒకటి ఉండిద్ది వాళ్ళకి. ఎందుకంటే ఈ విధంగా ఆమె డాక్టర్ కాదని తెలుసు, హెచ్గా పర్మనెంట్ ఆమె, ఆమెకి డాక్టరేట్ లేదని తెలుసు. ఆమె ఇంత చిన్న ఏజ్లోనే ఆమె ఎన్ని దాదాపు ఫైవ్ దాకా ఆమె ఓపెన్ చేసిందండి. సో చూడండి ఏ విధంగా ఆమెకి డాక్టరేట్ లేదు, ఆమె డాక్టర్ కాదు, ఆమెకి ఏం క్వాలిఫికేషన్ ఉందో తెలీదు. కానీ ఫైవ్ ఒక హాస్పిటల్ పెట్టేసింది, వైజాగ్లో పెట్టింది, విజయవాడలో ఉందో లేదో తెలియదు. ఇలా ఫైవ్ దాకా ఆమె ఓపెన్ చేసిందంటే ఆమెకి ఎంతమంది, ఆమె హెచ్గా పర్మనెంట్ అని కొడితే మనకి ఇన్స్టాలో మొత్తం వీళ్ళు టీవీ యాంకర్స్ అనండి. ఇప్పుడు you Bigg Boss anchors, T V ఆర్టిస్టులు వీళ్ళే ఉంటారండి. నార్మల్ ప్రజలు ఏమంటారు, ఓ ఇప్పుడు నార్మల్ ప్రజలు కూడా కొంతమంది బయటకు వచ్చి చెప్తున్నారు. నిన్న మొన్న వీడియోస్లో కూడా మనము సుధీర్ గారి ఇంటర్వ్యూలో చూస్తే వాళ్ళు కూడా అక్కడ కూడా చెప్తున్నారు తెలుసా, వాళ్ళు వాళ్ళు ఎలా మోసపోయారు, వాళ్ళు మంత్లీ ఎంత పే చేశారు. ఆమె వచ్చేసి సెవెన్ సెటప్ అంటే సెవెన్ టైమ్స్ చేయించుకోవాలంటే సెవెన్ టైంకి వచ్చేసి ఒక్కొక్కటి వచ్చేసి ఎంతో చెప్పిందండి కాస్ట్ కూడా, నిన్నే చూశాను, దాదాపు వన్ పాయింట్ ఫైవ్. అంటే హెచ్కే పర్మనెంట్ క్లినిక్లోకి వెళ్ళి బయటకు వస్తే సెవెన్ సెట్టింగ్లో వాళ్ళు చేస్తారు. ఏదో సమ్ ఫేస్కి సంబంధించింది. సెవెన్ సిట్టింగ్లో ఆమె వన్ ల్యాక్ చేంజ్ ఆమె కాస్ట్ చెప్పిందండి. అంటే ఒకసారి అర్థం చేసుకోండి, వీళ్ళు ఎంత దోసుకొని ప్రజలని కాదు, వాళ్ళు డాక్టరేట్ లేకుండా ఏదో ఫేక్ డాక్టరేట్ చూసుకొని ఎవరినో పట్టుకొని ఆమె ఒక చా డెర్మటాలజిస్ట్ అని చెప్పుకుంటూ డాక్టర్ ఆమె ఎవ్వరండి అసలు డాక్టర్, అసలు డాక్టర్ కన్నా పరువు వీళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు? అసలు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుంది? మన రేవంత్ రెడ్డి గారు అసలు ఏం చేస్తున్నారు? వీళ్ళు అక్రమంగా డాక్టర్ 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 అని చేసే వాళ్ళని అసలు ఏం చెయ్యాలి? వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఎందుకు ఇంకా గవర్నమెంట్ ఇవ్వట్లేదు? అసలు నిజంగా అండి డాక్టర్ అంటే మేము ఎంత రెస్పెక్ట్ ఇస్తామండి. అసలుకి గైనికాలజిస్ట్ సిహెచ్ మధుసూదన్ సార్ అని ఉంటారు. పోయే ప్రాణాలని మేము ఇదే చేతులతో అండి ఎంతమంది ప్రాణాలను కాపాడేమండి మేము. అంటే డాక్టర్ అడ్వైజ్, డాక్టర్స్ సిస్టర్స్ ఉంటారు కాబట్టి ప్రాణాలు కాపాడి ఒక పోయే ప్రాణాలని ఏ విధంగా డాక్టర్ కాపాడుతారనేది మా కొన్ని ఇయర్స్ నుంచి మేము కళ్ళతో చూస్తుంటే ఆ పదాన్ని తీసుకొచ్చి వీళ్ళు వాళ్ళ పేరుకు ట్యాగ్ చేసుకొని మేము డాక్టర్స్ అంటే అసలు నిజంగా అండి వీళ్ళని ఏం చేయాలంటే గవర్నమెంట్ కరెక్ట్గా వీళ్ళకి ఇంకొకసారి డాక్టర్ అంటే భయపడేటట్లుగా చేయాలండి. ఏదైతే మనకి సోకాలు ఇద్దరు ఉన్నారు కదా, వీళ్ళు వీళ్ళిద్దరే ఉన్నారు, ఇంకా ముసుగులో చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. సో ఈ రోజున ఇంకా హెచ్కే పర్మనెంట్ అసలు వాళ్ళు ఫైవ్ బ్రాంచెస్ని అసలు ఎలా ఓపెన్ చేశారు మాకు అసలు అర్థం. అంటే ఈ విధంగా ఈ అమృత ప్రణయ్, ఈ గీతూ రాయల్, అలానే రీసెంట్గా ఇంకెవరు, ఇవన్నీ బిగ్ బాస్ అండి. బిగ్ బాస్లో ఇలాంటి వాళ్ళని ఫస్ట్ బ్యాన్ చేయాలి. ఇంకోటి కమింగ్ బిగ్ బాస్ వస్తుందండి. కమింగ్ బిగ్ బాస్లో ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా ఓటు వేయకూడదు. ఎందుకంటే మనం అంత కష్టపడి ఓటు వేస్తే వీళ్ళు బయటకు వచ్చి బెట్టింగ్ యాప్లు ఇలాంటి పర్మనెంట్ ఈ డాక్టర్ సర్టిఫికేట్ లేని వాళ్ళని డాక్టర్ వీళ్ళందరిని ఎంకరేజ్ చేస్తున్నప్పుడు మనం సామాన్య ప్రజలు వాళ్ళకి ఎందుకు ఓటేయాలి? అంతే కదా. నేనైతే నేను ఫస్ట్ ఈ నైన్ ఎయిట్ ఎపిసోడ్లో నేను వేసింది, ఎందుకంటే వీళ్ళన్నీ తెలుసండి మాకు అసలు ఏంటి వాళ్ళు ఏ మేము బిగ్ బాస్ నేను యూట్యూబ్ వచ్చిన కాడి నుంచి నేను రివ్యూ ఇస్తున్నాను, లేకపోతే ఇదివరకు అసలు నేను బిగ్ బాస్ కూడా చూసేదాన్ని కదా. అసలు అంత అవసరం ఏంటండి? వాళ్ళు ఎవ్వరు అసలు కాదు, వాళ్ళు ఏం సెలబ్రిటీస్, వాళ్ళు ఏం చేశారని ఎవరిని ఉద్ధరిస్తున్నారని వాళ్ళని సెలబ్రిటీస్ చేయాలి కాదు. ఏ ఏమేమి ఉద్ధరిస్తున్నారని వాళ్ళని సెలబ్రిటీస్ చేసి మన పనులు మానుకొని టీవీల దగ్గర ముందు కూర్చొని వాళ్ళకి ఓట్లు వేయాలా కాదు. అరే మొన్న పెహల్గామ్లో అన్యాయంగా కాల్స్తూ ఇప్పుడు పాకిస్తాన్ వీళ్ళందరూ కొట్టుకుంటూ వాళ్ళు అన్న వాళ్ళు భార్యలను వదిలేసి, కుటుంబాలను వదిలేసి, పండగలు లేకుండా ఏమీ లేకుండా అక్కడ పడిగాపులు కాస్తూ ఎండనక వాననక చలనక పడిగాపుతున్న వాళ్ళండి నిజమైన సెలబ్రిటీస్. వీళ్ళెవ్వరు సెలబ్రిటీస్ కాదు. వీళ్ళు ఊరికే మేము you big బాస్లు వచ్చారని వాళ్ళ వల్లనే ఎవరికి ఉపయోగం ఉంది చెప్పండి? ప్రజలకి ఏమన్నా ఉపయోగం ఉందా? గవర్నమెంట్కి ఏమన్నా ఉపయోగం ఉందా? ఇంకా మనం చూసే రేటింగ్ బట్టి వాళ్ళకి ఇంకా మనీ ఇస్తున్నారు. వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకంటూ ఒక హోదా వస్తుంది మనం చూడబట్టి వాళ్ళు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళని గెలిపించిన ప్రజలకి ఏం చేస్తున్నారు? ఇలా పక్క దోవలో పట్టిస్తున్నారు. సో నెక్స్ట్ టైము ఇలాంటి చీటింగ్లు చేసే వాళ్ళు ఎవ్వరు, వీళ్ళు లోపల ఒకలాగా ఉంటారు, బయటకు ఒకలాగా ఉంటారండి. వీళ్ళు ఎవ్వరు కూడా ఓటేయకూడదు. అసలు నేను ఓటేయను నెక్స్ట్ టైము. సో ఇంకా మన పల్లవి ప్రశాంత్, అబ్బా నేను పల్లవి ప్రశాంత్ కోసం ఎంత పోరాడానండి నిజంగా. మా టీవీకి మెసేజ్లు పెట్టి పల్లవి ప్రశాంత్ ఫోను ఏదైతే ఓటింగ్ది పని చేయట్లేదని ఎన్నిసార్లు పెట్టాను. కానీ పల్లవి ప్రశాంత్ ఏం చేస్తున్నారండి? ఎన్ని బెట్టింగ్ యాప్లు చేశాను కదా, మన అన్వేషణ గారు చెప్పారు కదా. సో మళ్ళీ నేను కౌశల్ మండే గారికి వేశానండి. కౌశల్ మండే గారు మరి ఆయనకు ఒక్కరికి వేశాను. తర్వాత బిగ్ బాస్లో ఈయనకే ఇద్దరికే నేను వేశాను. నెక్స్ట్ ఇంకా నేను బతుకున్నంతకాలం బిగ్ బాస్ వచ్చినన్ని కాలం కూడా నేను ఏది కూడా ఎవ్వరికి ఓటు అనేది అసలు వెయ్యనండి నేను. సో ఇంకా అది ఇంకా మనకి హెచ్కే పర్మనెంట్ వాళ్ళు ఫైవ్ బ్రాంచెస్ ఎలా ఓపెన్ చేశారో వాళ్ళకే తెలియాలండి. వాళ్ళు డాక్టర్స్ కాదు, ఏమి కాదు. వాళ్ళని పరి వాళ్ళని వెళ్ళి వాళ్ళ క్లినిక్ని ఏదైతే హైక్ చేస్తున్న ఈ సోకోల్ ఆర్టిస్టులు మొత్తం ఏమనాలో కూడా అర్థం కావట్లేదు. ఇంకా మనకి వెనీలా గారు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, ఆమె గురించి ఎంత ఫేక్ అనేది పూర్ణిమ మేడం అయితే ఓపెన్ చేశారు. ఇక్కడ చెప్పొచ్చేది ఏంటంటే ఈరోజు వీళ్ళిద్దరు సంభాషణ చాలా బాగుందండి. మంజులా మేడం గారు వచ్చారు, అలానే పూర్ణిమ గారు ఈ ఏదైతే వెనీలా స్పార్కిల్ క్లినిక్ గురించి అలానే హెచ్కే పర్మనెంట్ గురించి ఉన్న డౌట్లు మొత్తం కూడా ఒక వీడియో చేశారు. మేడం దానికి ఆన్సర్స్ ఇస్తున్నారు. సో నాకు ఆ వీడియో బాగా నచ్చిందండి. మంజులా మేడం అంటే తెలియని వాళ్ళు ఎవ్వరికి తెలియ తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ఎందుకంటే ఆమె ఫేమస్ అనమాట. ఆమె ఫెర్నాండైజ్లో చేసిద్ది, అలానే మనకి మెడికవర్లో కూడా చేశారండి ఇది వరకు, మాకు తెలుసు అనమాట ఆ మేడము. సో ఒక్కసారి మీరు ఆ వీడియోని చూద్దాము, ఎందుకంటే మనకు ఉపయోగపడే వీడియో. ఏదైతే మనం ఇలాంటి మోసాలకి మనం ఇంకోసారి వెళ్ళకుండా, మనం అంటే నేను కాదండి, నేను అసలు అలాంటివి చెయ్యను. సో ఒక అవేర్నెస్ అనేది మన ప్రజల్లో ఉంచి ఇలాంటివి ఈ సోకాల్ సోకాల్ ఏదైతే ప్రమోట్ చేస్తున్నారో ఇలాంటి వాటికి దూరంగా ఉండి ఆ సోకాల్నే వెళ్ళనివ్వండి, వాళ్ళే చేసుకునివ్వండి. మనము ఒక ఒకటి ఏదంటే మనకు పూర్ణిమ మేడం గారు, మంజుల మేడం గారు వీడియో నాకు ఈరోజు చాలా బాగా నచ్చింది. సో అదే నేను మీకు చెప్పాలనేసి అనుకున్నానండి. ఎవరైనా చూడపోతే చూడండి.
సో చాలా మంచిగా డాక్టర్ అంటే ఏంటి ఏంటి డాక్టర్కున్న రెస్పెక్ట్ ఏంటి, డాక్టర్ అంటే ఏం చదవాలి, డాక్టర్ అంటే ఎలా ఉండాలనేది మేడం క్లియర్గా చెప్పారండి. ఈ వీళ్ళు డాక్టర్స్ కదండి, వాళ్ళు నిజమైన డాక్టర్స్. సో ఇదే ఈ వీడియో. ఇలాంటి వాళ్ళని, ఇలాంటి క్లీనింగ్ని, ఇలాంటి దొంగ డాక్టర్ని మనం అస్సలు నమ్మొద్దు.